హాయ్ ఫ్రెండ్స్, మనం ప్రస్తుతం డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము. మరి నిజంగా మనకి స్వతంత్రం వచ్చిందా? మీరు ఈ వీడియో చూసే కొద్దీ నేను దేని గురించి మాట్లాడుతున్నానో అర్థమవుతుంది. మన దేశం పరాయి పాలనలో ఎంతలా మగ్గిపోయిందో, దానివల్ల ఎంత వెనుకబడిందో అందరికీ తెలుసు. ఎంతోమంది కృషి ఫలితంగా ఈ పరాయి పాలన దేశం వదిలి వెళ్ళినప్పటి నుంచి, అంటే పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి కూడా మనం ఈ స్వతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఒక మహానుభావుడు ఏమన్నాడంటే, ఆడది అర్ధరాత్రి ఒంటరిగా నడిచినప్పుడు నడిచిన రోజు మనకి అసలైన స్వాతంత్రం వస్తుందని అన్నారు. మరి అటువంటి పరిస్థితులు ఈ రోజుల్లో ఉన్నాయా? ఆడపిల్లలకు ఒక బస్సులో సేఫ్టీ లేదు, ట్రైన్లో సేఫ్టీ లేదు. పక్కన ఉన్న పార్కుకి ఆడుకోవడానికి వెళ్ళిన పిల్ల ఇంటికి వస్తుందో రాదో తెలీదు. బహిర్భూమికి వెళ్ళిన ఆడపిల్లని కాటేయడానికి అక్కడ కూడా పొంచి ఉన్న మానవ మృగాలు. బడికి వెళ్ళినా, గుడికి వెళ్ళినా, జాబ్కి వెళ్ళినా, హాస్టల్కి వెళ్ళినా, ఇలా ఎక్కడికి కూడా సేఫ్టీ అనేది లేదు. ఎందుకు ఇలా జరుగుతుంది? మగపిల్లల్ని ఎలా పెంచడం పేరెంట్స్కి అర్థం కావడం లేదా, తెలియడం లేదా? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లేదా మన దేశంలో తగిన శిక్షలు లేక ఒక తల్లి కడుపులో ఉన్నంతసేపే ఆడపిల్లలకి సేఫా? ఆడపిల్లలపై రోజుకో అఘాయిత్యాలు చూస్తున్నాం. వీటిని ఆపే వాళ్ళెవ్వరూ లేరా? ఆరు సంవత్సరాల బాబు నుండి అరవై ఏళ్ళ ముసలి వరకు ఆడది అంటే ఎందుకంత చిన్న చూపు? ఇటువంటివి జరిగితే శిక్షలు ఎలా ఉండాలి అనేవి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంట్లో ఆడపిల్లలు ఉంటే వాళ్ళ చుట్టూ ఎటువంటి దుష్టశక్తులు ఉన్నాయి అని ఒకసారి గమనిస్తూ ఉండండి. మన చుట్టూ ఉన్న సమాజం, పేరెంట్స్ ఆడపిల్లలకు నిజమైన స్వాతంత్రం కల్పించాలి. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.